పొద్దునుంచి భారీ ఎత్తుగా తెలంగాణ స్టేట్ టాక్సీ and driver joint action committee పిలిపించినందుకు, ప్రతి ఒక్క డ్రైవర్ గిన్లా భాగస్వాములు అయినందుకు మీ అందరికీ చేతులు జోడించి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే ఈరోజు ఈ డ్రైవర్లు ఐక్య కావడానికి కారణము ప్రభుత్వం చేస్తున్న, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చేస్తున్న దౌర్జన్యాలకి అరికట్టడానికే తప్ప ఇంకా వేరేది కాదు అని మేము క్లియర్ కట్గా చెప్తున్నాం. ఈరోజు ప్రభుత్వం స్పీడ్ గవర్నర్సీ తీసుకొచ్చి దాంతోపాటు బార్డర్ ట్యాక్సుల పైన కావచ్చు, లేకపోతే వివిధ వివిధ మోటార్ వెహికల్ యాక్ట్ చట్టంలో కొత్తగా తీసుకొచ్చి ఆ చట్టంలో ప్రతి ఒక్క డ్రైవర్కి అన్యాయం జరుగుతుంది అనే దానిపైన ఈరోజు ఈ ఫైట్ జరగడం జరుగుతుంది. మేమందరం ఈరోజు ఐక్యంగా ఆవదానికి కూడా కారణం ఇదే. ఈరోజు కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ నడుస్తున్న ధోరణి మంచి లేదని మేము ఈ రాష్ట్రానికి, కేంద్ర రాష్ట్రానికి అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు పొద్దున్నుంచి మూడు వేల క్యాబ్ డ్రైవర్లు ఎయిర్పోర్ట్లో స్విచ్ ఆఫ్ చేసుకొని వాళ్ళు ఆ బుకింగ్స్ తీసుకోకపోవడం చాలా భారీ ఎత్తుగా ఈరోజు మన అందరికీ గర్వకారణం. ఈరోజు ఇప్పుడు ఓలా ఊబర్ రంగంలో ఇప్పుడే అందిన సమాచారం మూడు వేల వరకు ట్యాక్సీ డ్రైవర్లు అందరూ క్యాబ్స్ అన్నీ జేఏసీకి మద్దతు తెలుపుకుంటూ వాళ్ళు డ్రై వాళ్ళ ఫోన్స్ డ్రైవ్స్ ఆఫ్ చేసుకొని వాళ్ళు బుకింగ్స్ తీసుకోలేకపోవడం మన అందరికీ సంతోషం. అలాగే ప్రతి ఒక్క డ్రైవర్ గిన్నెల భాగ్యస్వామి కావాల్సిన అవసరం ఎంతో ఉంది. ఇది పోరాటం చేస్తున్న ప్రతి ఒక్క నాయకులు మీకోసం చేస్తున్నాం, డ్రైవర్ల బాగుల కోసం చేస్తున్నామని ప్రతి ఒక్క డ్రైవర్ గిన్నెలా గమనించాలి. నాతో ఈరోజు జేఏసీలో కలిసి వచ్చిన ప్రతి ఒక్క అసోసియేషన్ నాయకులకి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నా. Thank you.